అందరికీ నమస్కారం. జామీ ప్రేమ్స్కి సాదర స్వాగతం. అలనాటి ఆణిముత్యాల కార్యక్రమంలో ఈరోజు నేను మీకు తెలియజేయబోయే సినిమా, అందులోని పాట గురించి, సంగీత సాహిత్య విషయాల గురించి తెలియజేసే ప్రయత్నం చేస్తాను. 1991 జూన్ 18వ తేదీన విడుదలైన ఒక సినిమా Aadhithya 369, అంటే 369 ఆ సినిమా. అందులో పాట జానవులే వరవీణవులే అనే పాట. జానవులే నెరవీణవులే సంతకాలలో అనే పాట. ఈ పాట గురించి ఈరోజు మన టాపిక్. అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. పూర్తిగా చూస్తేనే మీకు చివరిలో అన్ని విషయాలు సాహిత్య సంగీతకు సంబంధించినవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. అంచేత ఇక చిత్రం గురించి మాట్లాడుకుందాం. ఈ చిత్రం బ్యాక్ టు ఫ్యూచర్ అనే ఇంగ్లీష్ చిత్రానికి, అలాగే HG wiles time machine గురించి స్ఫూర్తి పొందిన చిత్రం అన్నమాట. ఈ చిత్రంలో సైన్స్ ఫిక్షన్, చరిత్ర, ప్రేమ అనే విషయాలన్నీ మిక్స్ చేసి రూపొందించిన సినిమా Aadhithya 369. ఇందులో హీరోగా నందమూరి నటసింహం బాలకృష్ణ నటించారు. ఆయన సరసన మోహిని నటించిందనమాట. ముందుగా ఈ సినిమాకి హీరోయిన్గా విజయశాంతిని అనుకున్నారు. ఆమె డేట్స్ కుదరక మోహినిని తీసుకున్నారనమాట. ఈ సినిమా ఆ రోజుల్లో మంచి గుర్తింపు వచ్చింది. బాలకృష్ణకి టాప్లో ఉందన్నమాట ఈ సినిమా. అలాగే silksmitha బాలకృష్ణని కవ్విస్తూ పాడిన ఈ పాట 100% రొమాంటిక్గా తీశారు డైరెక్టర్. చాలా అద్భుతంగా తీశారనమాట. silksmitha తన శృంగారాన్నంతా వలకబోసినట్టుగా ఈ పాటలో ఉంది. అలాగే హీరో హీరోయిన్ల మీద కూడా ఈ పాట షూట్ చేశారు. అంటే silksmitha మీద అలాగే బాలకృష్ణ మీద తీశారు. మళ్ళీ హీరో హీరోయిన్ల మీద కూడా ఈ పాట తీశారనమాట. ఇక పాట రచయిత గురించి మనం చెప్పుకోవాల్సి వస్తే, ఆయన ఆ రోజుల్లో అనేక మధురమైన గీతాలు రాశారనమాట. ఆయన వీటూరు గారు, వేటూరి సుందరరామమూర్తి గారు కాదు, ఈయన పేరు వీటూరు గారు అని ఆ రోజుల్లో ఆయన ఉండేవారు. ఆ రోజుల్లో అనేక మధురమైన గీతాలతో పాటు రొమాంటిక్ టచ్ ఉన్న గీతాలు ఎన్నో ఆయన రాశారు. యువత గుండెల్లో గిలిగింతలు పెట్టేవారనమాట. అనేక రీతులు అంటే ఆయన సంగీతంలో వచ్చినటువంటి అంటే సంగీతానికి సంబంధించి ఆయన పాట రాసేవారు అనమాట. అంటే చరణాలను బట్టి పాట రాసేవారు. అనేక రీతుల రచనా వ్యాసంగాలను అవపోసన పట్టి తెలుగు ప్రేక్షకులకు, రసహృదయులకు ఆయన గిఫ్ట్గా ఇచ్చారనమాట. అయితే ఇక ఈ పాటకు సంగీతం సమకూర్చిన వారు ఎవరంటే మైస్త్రో విషయజ్ఞాని ఇళయరాజా. ఇళయరాజా గారు aditya 369 సినిమాకి సంగీతాన్ని అందించారనమాట. జానవులే స్వర వేణువులే అనే ఈ పాటకు సంగీతంలో అంటే సంగతులు అంటే సంగీతంలో ఎన్నో సంగతులు ఉంటాయి. ఆ సంగతులన్నింటినీ కూడా బ్యాలెన్స్ చేసుకుంటూ బాణీలు కట్టడంలో ఇండస్ట్రీలోనే ఈయనకు ఎవరు సరిరారు. సృజనాత్మక అనేది వయసు పెరిగే కొద్దీ తగ్గుతుంది అంటారు, కానీ అది నిజం కాదు. అందుకు నిలువెత్తు నిదర్శనం ఇళయరాజా అని చెప్పవచ్చు. ఆయన మేధస్సుకు ముసలితనం లేదు. ఆయనలోని సంగీత తరంగాలు రేసు గుర్రాల్లా పరుగులు తీస్తూ ఉంటాయన్నమాట. పాటని ఆపడం ఆయన ఆపడం ఎవరి తరమూ కాదు ఆ రోజుల్లో. అయితే ఈ పాటకు ఆయన ఎన్నుకున్న రాగాలు ఏమిటంటే పహాడి, మోహన రాగం, కళ్యాణ రాగం, ఈ మూడు కలిపి ఎన్నుకున్నారు ఈ జానవుల.